No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ, మంచి స్పీడ్ కలిగిన టూ టాప్ క్వాలిటీ అబ్రాస్ కోడి పుంజును మిస్టర్ నాగరాజు గారు పొన్నూరు దగ్గర చేబ్రోలు నుంచి పంపించారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన టూ టాప్ క్వాలిటీ కలిగిన అబ్రాస్ కోడి పుంజు. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలండి. దీని యొక్క ఏజ్ వచ్చేసి 1.5 ఇయర్గా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. కనిపించే పుంజండి ఇది. బ్రదర్ దగ్గర 50,000కు టూ టైమ్స్ విన్నర్గా బ్రదర్ చెప్తున్నారండి. ఇది 50,000కు 2 సార్లు విజేతగా నిలిచిందండి బ్రదర్ దగ్గర. ఇది మంచి క్వాలిటీ భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది చాలా మంచి స్పీడ్గా కూడా తపినీ చేస్తున్నట్టని బ్రదర్ చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజు. అట్లాగే ఆంధ్రాకు తెలంగాణకి ఈ పుంజు ట్రాన్స్పోర్ట్ చేస్తామని బ్రదర్ తెలియజేశారండి క్లియర్గా. ఏ విధమైన ఇబ్బంది లేదు. బ్రదర్ గారు కూడా ఇంతకుముందు కూడా మన ఛానల్లో కంటిన్యూస్గా పెట్టామండి. అయితే ఇది అబ్రాస్ కోడి పుంజు అండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ సంవత్సరంన్నరండి. దీని యొక్క ధరను బ్రదర్ 15,000గా చెప్తున్నారండి, 15,000. ఆసక్తి కలిగిన ఎవరైనా కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే ఈ పుంజు తీసుకోవచ్చండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజు అండి, అబ్రాస్ కోడి పుంజు అండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ సంవత్సరంన్నరండి. దీని యొక్క ధరను 15,000గా తెలియజేశారండి బ్రదర్. అందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారి దయచేసి ఎవరైతే ఈ కోడి పుంజు నచ్చి కావాలనుకుంటారో వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసైనా తీసుకోవచ్చు అన్నారండి బ్రదరు. లేదంటే ట్రాన్స్పోర్ట్ అయినా కూడా చేస్తామని బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి మనకు. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన అబ్రాస్ కోడి పుంజండి. భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కోడి పుంజండి. బ్రదర్ దగ్గర ఆల్రెడీ 2 టైమ్స్ విజేతగా కూడా నిలిచిందంటండి. 2 టైమ్స్ రెండు 50లకైతే బ్రదర్ దగ్గర చేసిందంటండి. చాలా స్పీడ్గా కూడా తఫనీ చేస్తానని బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. ఆల్రెడీ బ్రదర్ దీని తయారీలు కూడా ఉంచారంటండి. ఇంతకుముందు కూడా ఏ విధమైన దెబ్బలు కానీ ఏమీ కూడా ఏమీ లేవంటండి. కావలసిన వాళ్ళే దయచేసి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన అబ్రాస్ కోడి పుంజండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆయన పేరు నాగరాజు గారండి. కావలసిన వాళ్ళు.